కుప్పం ఎక్స్సైజ్ కార్యాలయం ఎదుట ఈడిగ కులస్తుల నిరసన. ఈడిగ కులస్తులకు సంబంధించి సీఎం చంద్రబాబు ఒక మద్యం దుకాణాన్ని గుడిపల్లిలో కేటాయించారు. మద్యం దుకాణానికి సంబంధించి ఎక్సైజ్ అధికారులు టెండర్లు స్వీకరిస్తున్నారు. నకిలీ కుల ధృవీకరణ పత్రాన్ని సృష్టించి టెండర్ వేయడానికి బలిజ కులానికి చెందిన ఒక వ్యక్తి వచ్చారు. ఈ నేపథ్యంలో వ్యక్తిని గుర్తించిన ఈడిగ కులస్తులు పట్టుకున్నారు. వెంటనే వ్యక్తి పరారయ్యాడు.
గలాటా చేయకూడదు అనుకుంటున్నాం. మేము గలాటానే చేస్తాము. మేము చేస్తాము. ఈడోళ్ళు ఎంఆర్ చేస్తాము, ఎంఆర్ ఆఫీస్ చేస్తాము.
సార్ ఉంది సార్, కులానికి మేము ఈడి కులానికి మేము ఇవ్వలేదు సర్టిఫికేట్. వీళ్ళు కళాయి వాళ్ళు, వీళ్ళు కళాయి వాళ్ళు, వాళ్ళ కళాయికి రిజర్వేషన్.
ఈడి కులానికి, ఈడి కులానికి, ఈడి కులానికి, ఈడి కులానికి.
గలాటా చేయకూడదు అనుకుంటున్నాం.
మేము గలాటానే చేస్తాము. మేము చేస్తాము. ఈడోళ్ళు ఎంఆర్ చేస్తాము, ఎంఆర్ ఆఫీస్ చేస్తాము.
సార్ ఉంది సార్, కులానికి మేము ఈడి కులానికి మేము ఇవ్వలేదు సర్టిఫికేట్. వీళ్ళు కళాయి వాళ్ళు, వీళ్ళు కళాయి వాళ్ళు, వాళ్ళ కళాయికి రిజర్వేషన్.
ఇప్పుడు మీరు పక్కాగా ఇప్పుడు మీరు ఏ కులానికి సంబంధించిన వాళ్ళు? కరెక్ట్గా మీరు ఏం కులానికి సంబంధించిన వాళ్ళు చెప్పప్పా.
ఓకేనా? ఇప్పుడు అట్లా కాదు కానీ తప్పు అయింది, ఇస్తాను అని చెప్తాను లేదా? తప్పు అయింది.
కాదు హరీష్,
నీకు మొన్న ఏం చెప్పి ఎత్తుకొని వచ్చి ఇస్తాను అని చెప్పి ఎత్తుకొని ఇస్తాను. అట్లా 9 కన్నా రండా, 7 మైలు కన్నా రండా, లేదంటే ఇప్పుడు 1.5 hour 2 hours లోపల నేను కుప్పుకుంటామంటే కుప్పుకుంటా, లేదంటే మీ ఇంటి దగ్గరికి ఎత్తుకొచ్చిమంటే కూడా ఇంటి దగ్గరికి ఎత్తుకొచ్చి
కానీ ఇప్పుడు మీరు ఏ కులానికి సంబంధించిన వాళ్ళు? కార్తీక్ కాదు, మీరు బలిజానా?
అది మాట్లాడతాం రానా. కాదు కాదు, అలాగే వచ్చి మాట్లాడతాం రానా.
కాదు హరీష్, హరీష్ నేను చెప్పేది ఒకటి విను.
కావాలంటే గంట సేపు కావాలంటే మాట్లాడతాం. చెప్తాను వినండి, అట్లా కాదు, వచ్చి మాట్లాడతాం కొంచెము రాండా.
కాదు కాదు కాదు.
నమస్కారము. ఈరోజు కుప్పం మండలంలో ఈడి కులస్తులకు వచ్చినటువంటి మద్యం షాపులు కేటాయించినారు ఒక షాప్ని. దానికోసం అప్లికేషన్లు ఈడి కులస్తులే వేయాలి, కానీ ఆ వేరే కులస్తులు కూడా ఈడికి సర్టిఫికేట్ తీసుకువచ్చి వేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. దాన్ని మేము అడ్డుకుంటున్నాము. ఎట్టి పరిస్థితుల్లోనూ వేరే కులస్తులకి సర్టిఫికేట్ ఇస్తేను మేము అడ్డుకుంటాము. దయచేసి వేరే కులస్తులకు సర్టిఫికేట్ ఇవ్వకూడదని తెలియజేసుకుంటున్నాము ఎంఆర్ఓ గారికి. మరొకసారి చెప్తా ఉన్నాం, మాకు ఇది అన్యాయం జరుగుతూ ఉంది. ప్రభుత్వం వారు ఈనాటికి వీడి కులస్తుల్ని గుర్తించి షాప్ కేటాయించినందుకు ఈ నియోజకవర్గంలో ఆ షాపును కూడా వేరే కులస్తులు తన్నుకోపోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది చాలా దారుణం, అన్యాయం. దీన్ని ఖండిస్తున్నాం. మా ఈడి కులం తరఫున ఖండిస్తున్నాము. దయచేసి మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. ఈరోజు కార్తిక్ అనే వ్యక్తి, ఆయన కలాల్ వ్యక్తి, ఆయన ఇంకొక వేరే కులస్తుని తోడుకొని వచ్చి అప్లికేషన్ వేయడానికి వచ్చినందుకు మేము అడ్డుకున్నాము. మీకు ఎవరు సర్టిఫికేట్ ఇచ్చినారు అంటే ఇచ్చిన వాళ్ళు ఇచ్చినారు అని రాంగ్ సమాధానం చెప్తున్నారు. మా కులస్తులు, మా కుల సంఘం అధ్యక్షులు ఎవరికి వేరే కులస్తులకి సర్టిఫికేటు ఇచ్చిన దాఖలాలు లేదు కాబట్టి దయచేసి దీన్ని గమనించాలని ఎంఆర్ఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది. అడ్డుకోనంగా ఆయన వచ్చినటువంటి కార్తీక్ బండెత్తుకొని పారిపోయినాడు. దయచేసి ఇటువంటి అన్యాయం జరుగుతూ ఉంటే ప్రభుత్వం వారు దీనిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని మరొకసారి మనవి చేస్తున్నాము. Thank you. Karthik అనే వ్యక్తి దొంగ సర్టిఫికేట్ తీసుకువచ్చి ఈడిగ కులం సర్టిఫికేట్ అనేసి మద్యం షాప్కి అప్లై చేయడానికి వచ్చినందుకు మేము అడ్డుకున్నాము. ఆయన వచ్చిన వెంటనే పారిపోయినాడు. కాబట్టి ఈ విధంగానే ఇంకా ఇద్దరు ముగ్గురు దొంగ సర్టిఫికేట్లు తెచ్చి ఈడి కులమని వేసినారు. దానిపైన ప్రభుత్వం వారు కానీ కలెక్టర్ గారిని స్పందించి ఎంక్వైరీ చేసి మాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ప్లీజ్ దయచేసి మా కులాన్ని కాపాడండి. మా కులాన్ని దోచుకుంటా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదని మరొకసారి మనవి చేసుకుంటున్నాము. Thank you.